ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో మనకి Sri Yukteswar గిరి గారు ఆయన యొక్క పునరుత్థానం తర్వాత ఆయన సూక్ష్మ లోకాలైన హిరణ్యలోకానికి వెళ్ళడం, అక్కడ యొక్క విశేషాలన్నీ తెలియచేశారు. అదొకటే కాకుండా అసలు ఒక మానవుడి యొక్క శరీరం ఏ విధంగా నిర్మితమైంది, ఈ శరీరంలో అసలు తత్వాలు 35 తత్వాలతో ఈ శరీరం ఉంది అన్న విషయాన్ని కూడా మనకి చెప్పారండి. అసలు మన మానవ శరీరంలో 35 తత్వాలతో ఉందండి. ఈ విషయం మీకు ఎవరికైనా తెలిస్తే మీరు కూడా కామెంట్ చేయండి. పంచభూతాలు, మనసు, బుద్ధి, వ్యక్తిత్వం పంచభూతాలమయమని మరి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. వాటితో పాటు మనసు, బుద్ధి, వ్యక్తిత్వం కలిస్తేనే ఈ నేను అనుకుని ఈ దేహం అని నాకు అర్థమైంది. సూక్ష్మలోకాల్లో మరి భౌతిక మరణం అనుకోండి, ఊపిరిపోతుంది. అప్పుడు ఏమైపోతాయి ఈ మానవ సంబంధమైన అంటే మాంస సంబంధమైన ఈ కణాలన్నీ కూడా విఘటనం చెందిపోతాయి, అంతే కదా. కానీ సూక్ష్మ శరీర మరణం అయితే మాత్రం ఏమవుతాయి? అందుట్లో ఏమున్నాయి? ప్రాణకణికలు కదా ఉన్నాయి. అవన్నీ కూడా చెల్లా చెదరైపోతాయి. భౌతిక సమయంలో మరణ సమయంలో మనిషికి ఒంటి మీద స్పృహ పోతుంది. కానీ సూక్ష్మలోకంలో అయితే సూక్ష్మ శరీర స్పృహకు వస్తుంది. ఇక్కడ మరణం పోయి ఇక్కడ భౌతిక శరీరంలో మన మరణం సంభవించిన వెంటనే సూక్ష్మలోకంలో ఉన్న మన సూక్ష్మ శరీరానికి స్పృహ వస్తుంది. ఓకే, ఈరోజు మనం ఆ యొక్క 19 తత్వాలు ఏంటి, 16 తత్వాలు ఏంటి మనకి చెప్పారు నిన్న గురువు గారు. 35 తత్వాలతో అంటే 35 భావాలతో కూడుకుని ఉంది. అసలు ఆ భావాలు ఏంటి? వీటిని రూపొందించడానికంట మౌలిక ఆలోచన శక్తులుగా లేదా కారణ ఆలోచన శక్తులుగా దేవుడికి అవసరమయ్యాయంట. అందువల్ల ఆయన వాటిలోంచి 19 తత్వాలు తీసుకుని సూక్ష్మ శరీరాన్ని, 16 తత్వాలు తీసుకుని భౌతిక శరీరాన్ని నిర్మించాడు. మరి మీకు తెలుసా, సూక్ష్మ శరీరంలో ఉండే 19 తత్వాలు ఎంతో మానసికమైనవి, భావోద్రికపరమైనవి, ప్రాణికణికాపరమైనవి. ఈ 19 అంశాలు ఏంటి అంటే చూడండి, మానసికమైనవి, భావోద్రికమైనవి, ప్రాణికణికాపరమైనవి. అంటే వాటిలోనే అర్థం ఉన్నది. బుద్ధి అంటే తెలివి, అహంకారం, చిత్తం అంటే అనుభూతి, మనస్సు అది ఇంద్రియ స్పృహ, 5 జ్ఞానేంద్రియాలు అంటే చూడటం, వినడం, వాసన చూడటం, రుచి చూడటం, స్పర్శ అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు వీటిని గ్రహించటానికి ఉపకరించే సూక్ష్మ ప్రతిరూపాలు. అంటే 5 కర్మేంద్రియాలు ప్రజననకి, విసర్జనకి, మాటకి, నడకకి, కాయిక కర్మలకి ఉపకరించే సామర్థ్యాల మానసిక ప్రతిరూపాలు. అంటే మన శరీరంలో ఉన్న ఇంకా అవయవాలండి. అంటే జననాంగాలు, మన నోరు, మన కాళ్ళు, మన చేతులు, ఇవి కూడా ప్రాణశక్తి తాలూకు 5 ఇంద్రియాలు. శరీరంలో స్ఫటికీకరణ అంటే స్వాంగీకరణ. అసలు ఎంతటి అర్థాలు చూడండి, ఎంతటి పదాలు ఎలా ఉన్నాయో. విసర్జన, జీవాణు ప్రసరణ కార్యాలు జరిపేవి. వీటిని ఏమంటారండి? ప్రాణాపాన వ్యాన ఉపాన వాయువులు. ఇవే 19 తత్వాల సూక్ష్మ శరీరం అండి. ఈ 19 తత్వాల సూక్ష్మ శరీర కోసం అంట 16 స్థూల రసాయన మూలకాలతో రూపొందించిన ఆ భౌతిక శరీరం నశించిన తర్వాత కూడా ఉంటుంది అని చెప్తున్నారు. దేవుడు వివిధ తత్వాల్ని తనలోనే భావన చేసుకుని వాటిని స్వప్నాల్లోకి ప్రక్షేపించాడు ఈ విధంగానమాట. అనంత సాపేక్షిత బృహదర భరణాలతో అలంకరించుకున్న విశ్వ స్వప్న మాయా సుందరి లేడీ కాస్మిక్ డ్రీమ్ ఆవిర్భవించిందంటండి. కారణ శరీరంలోని 35 తత్వాల్లోనూ భగవంతుడు మనిషి సూక్ష్మ శరీరం బాపతు 19 తత్వాల్ని, భౌతిక శరీరం తాలూకు 16 తత్వాల్ని సర్వ సంకీర్ణతాయుతంగా సమకూర్చాడంట. స్పందన శక్తుల్ని ఘనీభూతం చేసి మొదట మనిషి సర్వ సంకీర్ణాతీతంగా వాటిని సమకూర్చుకున్నాక ఈ స్పందన శక్తుల్ని ఘనీభూతం చేసి మొదట మనిషి సూక్ష్మ శరీరాన్ని, చివరికి భౌతిక శరీరాన్ని సృష్టించాడు ఆయన. మౌలిక సారళ్య రూపుడైన పరమేశ్వరుడు దిగ్భ్రమకారకమైన నానాతత్వంగా పరిణమించడానికి కారణమైన సాపేక్షత నియమం ప్రకారం కారణ విశ్వము, కారణ శరీరము సూక్ష్మ విశ్వానికి, సూక్ష్మ దేహానికి భిన్నంగా ఉంటాయి. అలాగే భౌతిక విశ్వము, భౌతిక దేహము కూడా స్వభావతః సృష్టిలోని ఇతర రూపాలకి భిన్నంగానే ఉంటాయంట. రక్తమాంసాలతో కూడిన శరీరం సృష్టికర్త నిశ్చిత ప్రత్యక్షీకృత స్వప్నాలతో ఏర్పడింది. ఆరోగ్య అనారోగ్యాలు, కష్టసుఖాలు, అలాగే లాభ నష్టాలు, అన్నద్వంద్వాలు భూమి మీద ఎప్పుడూ ఉంటానే ఉంటాయి కదా. మానవులకు త్రిమితీయ అంటే 3 డైమెన్షనల్ పదార్థంలో పరిమితి ప్రతిరోధము తప్పవంటండి. మనిషికి బతికుండాలన్న కోరిక జబ్బు వల్లనో మరే కారణాల వల్లనో తీవ్రంగా సడలిపోయినట్లయితే మరణం సంభవిస్తుందంట. నేను ఇంకా ఈ శరీరాన్ని చాలించాలి, నాకు ఈ జీవితం వద్దు అని తను తీవ్రంగా కోరుకుంటే మరణం అనేది సంభవిస్తుందంటండి. మాంసరూపమైన బరువైన బాహ్య కళేబరాన్ని తను తాత్కాలికంగా వదిలివేయాల్సి వస్తుంది. అయితే ఈ శరీరంలో ఉండే, ఈ దేహంలో ఉండే ఆత్మ ఉంది కదండి, అది సూక్ష్మ కారణ శరీరాల్లో అక్కడ అబద్ధమై ఉంటుంది. అబద్ధం కాదండి, ఆబద్ధమై ఉంటుంది. అంటే శరీరం అన్నది స్థూలమైన సూక్ష్మమైనా సరే ఆత్మను ఆవరించి ఉన్న ఏ కోశాన్నైనా సరే సూచిస్తుందంట. ఈ మూడు శరీరాల్ని కలిపి ఉంచే సంయోజక శక్తి కోరిక. తీరని కోరికల శక్తే మానవుడి బానిసతనానికి కారణం అని చెప్తున్నారు. భౌతిక వాంఛలకి మూలమేంటి? అహంకారము, ఇంద్రియ సుఖాలు, ఇంద్రియ అనుభవ నిర్బంధం లేదా ప్రలోభం సూక్ష్మలోక అనుబంధాలకు కానీ కారణలోక అనుభూతులకు కానీ సంబంధించిన వాంఛాశక్తి కన్నా ఎక్కువ శక్తివంతమైనది. సూక్ష్మలోక వాంఛలు స్పందరూప సుఖ అనుభవానికి సంబంధించినవి. సూక్ష్మలోక జీవులు వివిధ గోళాల ఆకాశ సంగీతాన్ని ఆలకించి సృష్టంతా పరివర్తనశీల కాంతి తాలూకు అనంత అభివ్యక్తులుగా కనపడడం వల్ల పరవశులై ఆనందిస్తారండి. సూక్ష్మలోక జీవి వెలుగును వాసన చూస్తాడంట, రుచి చూస్తాడంట, తాకుతాడు. ఈ విధంగా సూక్ష్మలోక వాంఛలు అన్ని వస్తువుల్ని, అనుభవాలని కాంతి రూపాలుగా లేదా ఘనీభూత ఆలోచనలుగా లేదా కలలుగా రూపొందించుకోవడానికి సూక్ష్మలోక జీవికి ఉండే శక్తిని బట్టి ఉంటాయి అని చెప్తున్నారు. కారణలోక వాంఛలు అనుభూతి వల్ల మాత్రమే నెరవేరుతాయి. కారణ శరీరంలో మాత్రమే ఆబద్ధులై ఉండి విముక్త ప్రాయులైన జీవులు విశ్వాన్నంతటినీ దేవుడి స్వప్న భావాలకు సిద్ధించిన ప్రత్యక్ష రూపంగానే దర్శిస్తారు. ఆలోచన మాత్రం చేతనే వాళ్ళు దేన్నైనా సాక్షాత్కరింపజేయగలరు. మన మనసులో ఒక ఆలోచన వచ్చిందంటే అక్కడ సాక్షాత్కరించబడుతుంది ఆ లోకవాసులకి. కాబట్టి కారణ శరీరులు భౌతిక ఇంద్రియ సుఖాన్ని కానీ సూక్ష్మలోక ఆనందాన్ని కానీ స్థూలమైనదిగాను ఆత్మకు కలిగే సూక్ష్మతర సంవేదనలకు అవరోధకంగాను పరిగణిస్తారంట. కారణ శరీరులు తమకు కావలసిన తక్షణమే సాక్షాత్కరింపజేసుకుని కోరికల్ని నశింపచేసేసుకుంటారంటండి. వెనుకటి జన్మల్లో ఎప్పుడో లాహిరి మహాశయులకు చూడండి, ఒక మహాభవనం కోసం అవచేతనలో దాగి ఉన్న ఒక కోరిక నెరవేరడానికి బాబాజీ అద్భుత భవన సృష్టి అన్న ఎపిసోడ్ చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. తోడ్పడినట్టుగానే ఇది కూడా అలాగే ఇక్కడ చేస్తూ ఉంటారు అని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. అది ఆల్రెడీ చదివిన వాళ్ళకి ఇదంతా అర్థమైపోతూ ఉంటుంది. కారణ శరీరం అనే నాజుకు ముసుగు మాత్రమే కప్పి ఉన్న వాళ్ళు సృష్టికర్తల్లాగే విశ్వాల్ని సృష్టించుకోగలరు. సృష్టి అంతా విశ్వ స్వప్న జాలంతో రూపొందించినందువల్ల కారణ శరీరం అనే పలచని వస్త్రం ధరించి ఉన్న ఆత్మ వివిధ విస్తృత రూపాల్లో శక్తిని సాక్షాత్కరింపజేసుకుంటూ ఉంటుందంట. సహజంగా కంటికి కనిపించని ఆత్మను దాని శరీరం చేత, వివిధ శరీరాల చేత మాత్రమే గుర్తుపట్టడానికి వీలవుతుంది. శరీరం ఒకటి ఉందంటే అది తీరని కోరిక వల్ల ఏర్పడినట్టే లెక్క. ఎందుకంటే శరీరం ఎక్కడున్నా సరే డేగలు దాని దగ్గరికి చేరతాయి అన్నారు ఆయన వాళ్ళతో. ఎందుకంటే భౌతిక శరీరంలోనూ సూక్ష్మ శరీరంలోనూ కారణ శరీరంలో ఆత్మ ఎక్కడ ఆబద్ధమై ఉంటే అక్కడ మానవుల ఇంద్రియపరమైన బలహీనతల్ని కానీ సూక్ష్మ కారణ శరీర బంధాలని కానీ అవకాశంగా తీసుకుని కోరికలనే డేగలు ముసిరి ఆత్మని బందీని చేస్తాయి. డేగలు అంటే ఇక్కడ కోరికలు. మానవుడి ఆత్మ ఒకటో రెండో మూడో శరీరం అనే సీసాల్లో బంధించి ఉంటుంది. ఒకటో రెండో మూడో అంటే భౌతిక శరీరం, కారణ శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ఇవన్నీ మూడు శరీరాలు. ఆ సీసాల్లో ఏదో ఒక సీసాలో బంధించి ఉంటుందంట. అజ్ఞానము, కోరికలు అనే బిరడాలతో గట్టిగా బిగించి ఉన్నంత కాలం అతడు పరమాత్మ సాగరంలో లీనం కాలేడండి. అజ్ఞానము, కోరికలనే బిరడాలతో ఆ సీసాను మనం బిగించేస్తే ఆ పరమాత్మ సాగరంలో లీనం కాలేడంట. చావు అనే సుత్తి దెబ్బతో స్థూల భౌతిక కాయం బద్దలైనప్పుడు సూక్ష్మ కారణ శరీరాలనే తక్కిన తొడుగులు రెండూ కూడా సర్వవ్యాప్త ప్రాణమనే పరమాత్మతో సచేతనంగా లీనం కావటానికి వీలు లేకుండా ఆత్మను నిరోధించటానికి ఇంకా మిగిలే ఉంటాయి అని చెప్తున్నారు. జ్ఞానం ద్వారా నిష్కామం అలవాటు పడినప్పుడు అండి దాని శక్తి తక్కిన కోసాలు రెండింటినీ కూడా చిన్నాభిన్నం చేసేస్తుందంట. చివరికి స్వల్పమైన మానవాత్మ విముక్తమయ్యి అమేయ సమృద్ధమైన పరమాత్మతోనే ఐక్యమవుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. ఉత్కృష్టము అద్భుతము అయిన కారణలోకాన్ని గురించి మరికొంత మరికొంత చెప్పమని పరమహంస గారు గురుదేవుల్ని అర్థిస్తారండి. అప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే కారణ శరీరం చెప్పలేనంత సూక్ష్మమైనది అంటున్నారు. దాన్ని అర్థం చేసుకోవాలంటే ఎవరికైనా కూడా తమ కళ్ళు మూసుకుని సూక్ష్మ విశ్వాసాన్ని, భౌతిక విశ్వాన్ని, సూక్ష్మ విశ్వాన్ని, భౌతిక విశ్వాన్ని సమస్తాన్ని కూడా పైన పెద్ద ప్రకాశవంతమైన గాలి బుడగగా, కింద గట్టి బుట్టతో భావాల రూపంలోనే దర్శించటానికి కావలసిన మహత్తర ఏకాగ్రత శక్తులు ఉండి ఉండాలంట. అధిమానవ సాధ్యమైన ఏకాగ్రతతో ఆ రెండు విశ్వాల్ని వాటి సంకీర్ణలత అన్నిటితో సహా కేవల భావాల్లోకి పరివర్తన చేయడంలోనూ లేదా పరిష్కారం చేయడంలో కృతకృత్యుడు కాగలిగితే అప్పుడు అతడు కారణలోకాన్ని చేరి మనస్సుకు పదార్థానికి మధ్య సరిహద్దులో నిలబడతాడు. అక్కడ అతడు ఘన ద్రవ వాయు పదార్థాలు, విద్యుత్తు, శక్తి, సర్వజీవులు, దేవతలు, మనుష్యులు, జంతువులు, మొక్కలు, సూక్ష్మజీవులు మొదలైన సృష్టిలోని వస్తువులన్నిటినీ చైతన్య రూపాలుగా దర్శిస్తాడు. అంటే మనిషి కళ్ళు మూసుకుని తన దేహం భౌతిక నేత్రాలకు కనబడకుండా కేవలం భావంగా మాత్రమే ఉన్నా కూడా తానన్నవాడు ఒకడు ఉన్నాడని గ్రహించినట్టుగానే అన్నమాట. ఇప్పుడు నేను కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నానండి, మరి అక్కడ ఏం కనబడదు మనం కళ్ళు మూసుకుని ఉన్నప్పుడు, కానీ నేనున్నాననే ప్రజ్ఞ ఉంది చూడండి, అది చెప్తున్నారన్నమాట. మనిషి ఊహల్లో చేయగలిసిందల్లా కారణ శరీరుడు వాస్తవంగా చేసేస్తాడంట. కేవలం మనసులో ఆలోచనలో మొదటి కొన నుంచి తుది కొస దాకా కూడా సాగటానికి కానీ, ఒక లోకం నుంచి మరో లోకానికి మానసికంగా లంఘించటానికి కానీ, నిత్యత్వం అనే కోపంలోకి అంతం లేకుండా పడుతూ ఉండటానికి కానీ, నక్షత్ర మండలాల ముత్యాల పందిరిలోకి రాకెట్టు మాదిరిగా దూసుకుపోవటానికి కానీ, లేదంటే పాలపుంతల మీద నక్షత్ర అంతరాల్లోనూ సెర్చి లైటుల్లాగా మిలమిల్లాడటానికి కానీ అత్యంత విస్తారమైన మానవ కల్పనా శక్తికి సామర్థ్యం ఉందంటండి. కానీ కారణలోక జీవులకు అంతకన్నా గొప్ప స్వేచ్ఛ ఉందంట. భౌతిక అవరోధం కానీ, సూక్ష్మ అవరోధం కానీ, కర్మబద్ధత కానీ లేకుండా వాళ్ళు తమ భావాల్ని తక్షణమే మూర్త రూపంలో అనాయాసంగా ప్రత్యక్షరించుకుంటారు. భౌతిక విశ్వం మౌలికంగా రుణ విద్యుత్ కణాలతో ఏర్పడుతుంది కాదని, అలాగే సూక్ష్మ విశ్వం మౌలికంగా ప్రాణకణికలతో ఏర్పడ్డది కాదని, నిజానికి ఆ రెండు కూడా సృష్టిని సృష్టికర్త నుంచి విడదీయటానికి మధ్యలో కలగజేసుకుంటున్నట్టు అనిపించే సాపేక్షత నియమమనే మాయ చేత ఖండితమయ్యి విభాజితమైన భగవద్ భావన తాలూకు సూక్ష్మతమ కణాలతో ఏర్పడదని గ్రహిస్తారు ఈ కారణలోక వాసులంటండి. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి.